మా ప్రభుత్వం చాలా సపోర్ట్ చేస్తుంది మాకు. బ్లైండ్ క్రికెట్ ఎస్పెషల్లీ చాలా సపోర్ట్ చేస్తున్నారు.
గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. సీఎం సార్ కూడా నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చారు.
మాకు మంచి ప్రభుత్వం దొరికింది. మాకు ఇదే ప్రభుత్వం ఉండాలి అని నేను కోరుకుంటాను. మా లాంటి వాళ్ళకి ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా మేము అచీవ్ చేయడానికి ఇంకా సాధ్యం అవుతుంది సార్.
అలాగే మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు సార్. మేము ఉండడానికి చిన్న గుడిసెలో ఉన్నాము. అలాగే మాకు ఉండడానికి ఇల్లు కావాలని కోరుకుంటున్నాం సార్.